జీతాలు చెల్లించకుండా పారిశుద్ధ కార్మికులను ఇబ్బందులకు గురిచేస్తున్నారంటూ తనపై నిరాధారణమైన ఆరోపణలు చేస్తున్నారని తూర్పు కనుపూరు ముత్యాలమ్మ ఆలయ ఈవో నవీన్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. గురువారం ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ సిబ్బందిని అవహేళన చేస్తున్నట్లుగా, జీతాలు చెల్లించినట్లుగా, మద్యపానం సేవిస్తున్నట్లుగా నాపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని తీవ్రంగా తెలియజేశారు. ఎంత చెప్పినా వారు వినకపోవడంతో వారిలో మార్పు రావాలని 3 రోజుల క్రితం వారిని కొద్ది రోజులు విధుల నుండి పక్కన పెట్టడం జరిగిందన్నారు. కావాలని కొందరు నాపై పనిగట్టుకుని దుష్ప్రచారం చేస్తున్నారని, నాకు ఎటువంటి మద్యం అలవాటు లేకపోయినా ఏఐ మార్పింగ్ ఫోటోలతో తన పరువు ప్రతిష్టకు భంగం కలిగిస్తున్నారని మండిపడ్డారు. ఈ విషయమై పోలీసులకు కూడా ఫిర్యాదు చేయడం కూడా జరిగిందని, కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరినట్లు ఈవో నవీన్ కుమార్ తెలిపారు.
నేను వాళ్ళని దుర్భాషలాడుతున్నట్లుగా, వాళ్ళని జీతాలు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నట్లుగా, అదేవిధంగా నేను దేవస్థానం కార్యాలయంలో మద్యపానం సేవిస్తున్నట్లుగా కూడా కొన్ని విజువల్స్ క్రియేట్ చేసి నాపై దుష్ప్రచారం చేస్తున్నారు. దీని మీద నేను ఒక స్పష్టమైన వివరణ ఇవ్వదలుచుకున్నాను. అసలు దేవస్థానంలో సిబ్బంది ఎవరైతే పని చేయకుండా ఉన్నారో వాళ్ళు మాత్రమే ఈ విషయం మీద నా మీద ఈ విధమైన ఆరోపణలు చేస్తూ ఈ కృత్యానికి పాల్పడినట్లుగా తెలుస్తుంది. దీనికి కొన్ని రాజకీయ కారణాలు కూడా తోడైనాయి. మరి ముఖ్యంగా సిబ్బందిలో భారతం అనే స్వీపరు, నాగరాజు అనే స్వీపరు, వీళ్ళిద్దరు ఏంటంటే దాదాపు 5-6 సార్లు వాళ్ళకి గట్టిగా హెచ్చరించడం, వాళ్ళని పనికి కొద్ది రోజులు పనికి ఆపడం, మళ్ళీ వాళ్ళని ఎక్స్క్యూజ్ చేసి మళ్ళీ తీసుకోవడం అటువంటివి జరుగుతూ ఉన్నాయి. ఇకపోతే అందువల్ల ఏంటంటే వాళ్ళు మొన్న 3 డేస్ బ్యాక్ ఏం జరిగిందంటే వాళ్ళు సరిగా పని చేయకపోవడం వల్లే నేను వాళ్ళని బయట పెట్టాను. కొద్ది రోజులు బయట ఉండండి మీరు అని చెప్పి వాళ్ళని నేను ఒక 1 వీక్ బయట ఉండని చెప్పాను. సో అదే రోజు ఏం జరిగిందంటే మన దేవస్థానంలో రెగ్యులర్ భజంత్రిగా పనిచేస్తున్నటువంటి మణికంఠ అనే కుర్రాడు ఈ సంవత్సరం దాదాపు 51 సెలవులు పెట్టున్నాడు అతను. వాటిలో 51 సెలవుల్లో 35 సెలవులు సీఎల్ పెట్టున్నాడు. కఠినంగా 23 రోజుల జీతం నేను కట్ చేసేసరికి ఆ అబ్బాయి ఏం చేశాడంటే దాని మీద నాకు అక్కడ లోకల్గా పడకుండా ఉండే వాళ్ళని ప్లస్ నా మీద అసంతృప్తిగా ఉన్న ఇద్దరు స్వీపర్లని పోగు చేసుకొని ఈ విధమైనటువంటి దుష్కార్యానికి అబ్బాయి ఒడిగట్టాడు. కాబట్టి నేను ఈ విషయం మీద దీన్ని ఖండిస్తూ దీని మీద పోలీస్ స్టేషన్లో కూడా నేను ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ వారిని గట్టిగా కోరుకునేది ఏంటంటే మాలాంటి వాళ్ళ యొక్క పరువుకు, మా మర్యాదకు భంగం కలిగించే విధంగా చేస్తున్నటువంటి ఇటువంటి వాళ్ళ మీద విచారణ చేసి కఠినంగా శిక్షించవలసిందిగా కూడా నేను డిపార్ట్మెంట్ వారిని కోరుతూ ఉన్నాను. నేను ఆల్రెడీ ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో దీని మీద విచారణ జరుగుతోంది. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని మనవి చేసుకొని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కూడా నాకు ఈ విషయంలో సహాయం చేయాల్సిందిగా కోరుచున్నాను. నాకు అసలు డ్రింకింగ్ అనేది అలవాటు లేదు. నాకు ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నాకు డ్రింకింగ్ అనేది అలవాటు లేదు. నా ఫ్రెండ్స్లో కానీ, నా కలీగ్స్లో కానీ ఎవరిలో అడిగినా కూడా ఎవరైనా చెప్తారు, నాకు ఎక్కడ డ్రింకింగ్ అనేది నాకు అలవాటు లేదు. కానీ నాకు నేను డ్రింక్ చేస్తున్నట్టుగా నాకు ఒక క్రియేట్ చేసి, విజువల్స్ ఏఐ ద్వారా చేశారో ఎలా చేశారో తెలియదు, కానీ ఇలా క్రియేట్ చేసి నా పరువుకు మర్యాదకు భంగం కలిగించారు. కాబట్టి నేను వీళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవడానికి కూడా నేను పోలీస్ డిపార్ట్మెంట్ వారికి నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో తర్వాత జరగాల్సినటువంటి విషయాలు పోలీస్ డిపార్ట్మెంట్ వారు విచారించి నిర్ణయం తీసుకుంటారు. పెట్టున్నాడు 15.5 ఆబ్సెంట్లు, 15.5 ఆబ్సెంట్లు, మొత్తం 51 సెలవులు పెట్టున్నాడు. ఈ సెలవులకు గాను నేను అతనికి ఉన్నటువంటి లీవులన్నీ డిడక్ట్ చేసేసి 23 రోజులకు గాను నేను జీతము కట్ చేసేసాను. కట్ చేసి రిమైనింగ్ శాలరీ అకౌంట్లో వేశాను. అదేవిధంగా ఆ అబ్బాయి ఏం చేస్తున్నాడంటే, ఆ అబ్బాయి కాళహస్తిలో ఫ్యామిలీ ఉంటాడు, ఇక్కడ ఫ్యామిలీ ఉండడు, ఇక్కడ రూమ్ తీసుకొని ఉంటాడు. ఆ అబ్బాయి ఏం చేస్తాడంటే చెప్పా పెట్టకుండా డ్యూటీస్కి చెప్పా పెట్టకుండా ఊరికి వెళ్ళిపోవడము, వచ్చిన తర్వాత అటెండెన్స్ రిజిస్టర్ దిద్దడము, ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాడు.
ముందు అటెండర్గా పనిచేస్తున్నాను నేను. మా ఈవో గారి మీద వచ్చిన ఆరోపణ ఏదైతే ఉందో, లిక్కర్ తాగుతున్నారని వచ్చిన ఆరోపణ ఏదైతే అవాస్తవం. ఎందుకంటే 1 ఇయర్ నుంచి నేను మా సార్తో ట్రావెల్ చేస్తున్నాను. 1 ఇయర్ నుంచి మేము ఎన్నోసార్లు సార్తో నైట్ టైం ఉన్నా కానీ మేము డేలో అంతా తిరుగుతూనే ఉన్నాం. ఎప్పుడు తాగింది అయితే అవాస్తవం. ఇదైతే నేనైతే తీవ్రంగా దీని మీద ఖండిస్తున్నాను. ఎందుకంటే ఆయన ఎప్పుడూ తాగిన అలవాటు లేదు. ఇంకోటి మణికంఠ విషయానికి వస్తే మాత్రం అటెండెన్స్ రిజిస్టర్ మాత్రం నేనే మెయింటైన్ చేస్తున్నాను. ఈ అటెండెన్స్ రిజిస్టర్లో అతను సిఎల్, మనం ఏదైతే సిఎల్ అవి పెడుతుంటాం కదా, సార్ పర్మిషన్ ఇచ్చాము 1 or 2 డేస్లో సార్ పర్మిషన్ ఒక 5 డేస్ 6 డేస్ అతను రాకుండా సిఎల్ ఏదైతే పెట్టుంటామో అట్లా దుద్దేదైతే వాస్తవేనో.
కింద స్థాయి ఉద్యోగులను ఇబ్బంది పెడుతున్నారు అంటున్నారు.
కింద స్థాయి ఉద్యోగులను ఇబ్బంది పెట్టేదంటూ అదేం లేదు. బట్ పని చేయకపోతే మాట్లాడడం ఏ అధికారి అయినా చేసేదేనో. బట్ ఆయన అయితే అరిచింది అయితే ఏం కాదు, కానీ వర్క్ చేయట్లేదన్న ఒక కాన్సెప్ట్ మీద ఆయన మాట్లాడడం జరిగింది.
మణికంఠ అనే అతను సంబంధిత అధికారులకు, ఆయన పై అధికారులకు చెప్పా పట్టకుండా ఆయన ఎప్పుడంటే అప్పుడు పోవడం, ఎప్పుడంటే అప్పుడు రావడం జరుగుతుంది. ఇది కరెక్టా కాదా?
కాదనే కదా మేము ఖండిస్తున్నాం. ఇప్పుడు మనకి
మణికంఠ అనే అతను ఇష్టం వచ్చినప్పుడు పోవడం, ఇష్టం వచ్చినప్పుడు రావడం.
అదే అది కాదనే మేము కరెక్ట్ కాదనే.
కరెక్టా కదా అంటున్నారు.